ఇది చూడగానే ఆకట్టుకునే పండు. అందమైన రూపం, మెత్తని టెక్స్చర్, తియ్యటి రుచి. అదే dragon fruit. దీన్ని పిటాయ్, స్ట్రాబెర్రీ పియర్ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఇండియాలో ఈ పండు డిమాండ్ ఎక్కువగా కనిపిస్తోంది. ఐస్ క్రీమ్స్, జ్యూసులు, కేకులు, జెల్లీలు ఇలా ఎన్నో వంటల్లో దీన్ని వాడుతున్నారు. dragon fruit మొదట మెక్సికోలో పుట్టినట్లు నమ్ముతారు. కొన్ని కథనాల ప్రకారం ఇది చైనీస్ పండు అని భావించేవారు కూడా ఉన్నారు. హైలోసైరస్ అనే కాక్టస్ మొక్కపై పెరిగే ఈ పండు సాధారణంగా ఎర్ర రంగులో ఉంటుంది. లోపల మాత్రం గుజ్జు మెత్తగా, రుచికరంగా ఉంటుంది. కొన్ని పళ్లలో తెల్లటి గుజ్జు కూడా కనిపిస్తుంది. ఇంతగా అందరూ ఇష్టపడే ఈ పండు నిజానికి అందరికీ అనుకూలం కాదంటున్నారు నిపుణులు. ముఖ్యంగా చర్మ సమస్యలు, అలర్జీ ఉన్నవారు డ్రాగన్ ఫ్రూట్కి దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఈ పండు తినడం వల్ల దద్దుర్లు, చర్మంపై ఎర్రటి మచ్చలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కొందరు డ్రాగన్ ఫ్రూట్తో పాటు తొక్కను కూడా తింటారు. ఇది తప్పు. తొక్క తినడం వల్ల దురద, ఇన్ఫెక్షన్లకు అవకాశం ఉంటుంది. ఇంకా ఓ ముఖ్యమైన విషయం, dragon fruit తినడం వల్ల కొంతమందిలో మూత్రం రంగు ఎరుపుగా మారే అవకాశమూ ఉంది. ఇది సహజమైనదే అయినా అనవసరమైన ఆందోళనకు గురికావచ్చు. మూత్ర సంబంధిత సమస్యలు ఉన్నవారు ఈ పండును పూర్తిగా ఎప్పటికప్పుడు తీసుకోవడం మానేయాలి. ఇంకా ఒక హెల్త్ అలర్ట్, డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ పరిమాణం అధికంగా ఉంటుంది. కొంతమందికి ఇది జీర్ణక్రియలో ఆటంకాన్ని కలిగించవచ్చు. ఎక్కువగా తింటే కడుపు నొప్పి, ఉబ్బరం, విరేచనాలు వంటి సమస్యలు వచ్చేందుకు అవకాశముంది. ఇప్పటికే జలుబు, దగ్గుతో బాధపడేవారైతే మరీ కేర్ఫుల్గా ఉండాలి. ఈ పండు తినడం వల్ల జలుబు ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అలాగే షుగర్ లెవెల్స్ విషయంలో కూడా జాగ్రత్త అవసరం. డయాబెటీస్ లేనివారు తింటే మేలు చేకూరుతుంది. కానీ ఇప్పటికే డయాబెటీస్ ఉన్నవారు మాత్రం డాక్టర్ సలహా తీసుకున్నాకే తినాలి. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు ఇతర వ్యాధులకు మందులు తీసుకుంటూ ఉంటే dragon fruit తినే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. సంక్షిప్తంగా చెప్పాలంటే dragon fruit ఆరోగ్యానికి మంచిదే, కానీ ప్రతి ఒక్కరికి కాదు. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు ఈ పండు సరిపోతుందా లేదా అన్నది వైద్యుల సలహాతో నిర్ణయించుకోవడం చాలా అవసరం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.